నీ నడుమనే మనసును కట్టు. నేను ఆ సిస్టర్ చూస్తే అసలు అబ్బే అల్లరే, చాలామంది మందిరానికి వెళ్ళేవాళ్ళు ఎందుకో బలహీనలు కనపడుతున్నారు. వాళ్ళు కొన్ని విషయాల్లో బలహీనలు అయిపోతున్నారు. డబ్బు దగ్గర, చీరల దగ్గరనో, లేకపోతే మరొక విషయాల దగ్గరనో, అబద్ధాలాడి దగ్గర కొన్ని విషయాలు బలహీనమైపోతున్నారు. కాదు కాదు, ఆ సిస్టర్ ఆ బ్రదర్ లాగా బలహీనులకు వాళ్ళు ఎక్కడ నేను ఎప్పుడు చూడలేదు. వాళ్ళని నిలబడిన వ్యక్తులు వాళ్ళు. దేవుడు అనేదానికి వీళ్ళే రుజువు అని నిన్ను చూసి నీలో ఉన్న ఆ దైవికమైన ఆ ప్రత్యక్షత, ఆ దర్శనంలో నువ్వు పోరాడుతున్న ఆ విశ్వాస జీవితాన్ని, ఒక పరిశుద్ధ జీవితాన్ని నువ్వు అనుసరిస్తూ మాట్లాడుతున్న విధానాన్ని గమనించి నీలో ఉన్న ఆ బుద్ధి విషయాలను చూసి బుద్ధి లేని వారు కూడా వారు బుద్ధి తెచ్చుకొని నీ వెంబడ అడుగులు వేసి దేవుని సన్నిధికి రాగాలి. స్తోత్రం, ప్రైజ్ the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అంటే నీవు ఎప్పుడు కూడా ఒక దైవికంగా మండాలి అంటే, ఇప్పుడు మనం పొయ్యి ఉంది కదా, పొయ్యి మండుతుంది అనుకో, కుక్క వచ్చి పనుకుంటుందండి? పాములు, కప్పలు ఎప్పుడు పనుకుంటాయి? అయ్యి ఆరిపోయినాక. మరి మండుతున్నావా? ఎవరు మండుతారు చెప్పండి? మనసు అనే నడుమును కట్టుకోవాలి. దేవుని రాకడ కొరకు కొన్ని ఆశలు మనం చంపుకోవాలి. ఒక ప్రతిష్టతలో వైరాగ్యం కలిగి బ్రతకాలి ప్రియులారా. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం చెప్దామా? నీకు ఇష్టం వచ్చినట్టు భక్తి జీవితం చేస్తే రాకళ్ళు ఎత్తబడవు. నీవు నేను మనం రాకళ్ళు ఎత్తబట్టడానికి ఇదిగో ఆయన జీవ గ్రంథాన్ని మనకి అనుగ్రహించాడు, పరిశుద్ధ గ్రంథాన్ని. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ వాక్యం అనే అద్దములో నీవు నేను చూసుకొని, నేను బలహీనంగా ఉన్నానా, అయితే నేను ఆ బలహీనతను ఒప్పుకుని దేవుని దగ్గర బలవంతుడిగా మారాలి. Praise the lord, హల్లెలూయా. నా దేవుడు ఎవరు? మన దేవుడు ఎవరు చెప్పాలి? ఎవరు మన దేవుడు? 7 దీపములు చెప్పాలి, చేతబట్టుకొని 7 దీప స్తంభముల మధ్య సంచరించువాడు. ఎలాంటి వాడైనా అగ్ని నేత్రాలు కలిగిన వాడు అనండి అందరూ, అనండి. అగ్ని నేత్రాలు అనండి అందరూ. ఇదే మాసము మే మాసం. దేవునికి స్తోత్రం. బగ్గ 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 సూర్యుడు మండుతూ ఉండెను, తట్టుకోలేక నీడకి పరిగెత్తుతూ ఉండెను. దేన్ని తట్టుకోలేక? ఏసైన మరి యేసయ్యను అగ్నినేత్రాలు కలిగిన వాడు ఆయన. కోటి సూర్యుల ప్రభావం కంటే ప్రకాశమానమైన వాడు ఆయన. అంత తేజస్తో ఉన్న దేవుని దగ్గరని నువ్వు దర్శించి ఆయనతో యుగ యుగాలు నువ్వు ఉండాలి అంటే నీవు కూడా మండాలి. Praise the lord. మంట మంటకి చెప్పండి, మంట మంటకి ఇబ్బంది కలిగిద్దా? ఇబ్బంది వచ్చిద్దా? చెప్పాలి కొద్దిగా. ఇబ్బంది కలగదు, ఎందుకంటే ఇది మంట అది మంట కనుక. ఒక విశ్వాసి అని పిలిపించుకుంటున్నా, మందిరానికి వస్తున్నా, ప్రార్థన చేస్తూ ఉన్నా, పాట పాడుతున్నా, ఆరాధన చేస్తున్నా, ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వు ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలంటే మండుతున్న వారమై ఉండాలి. లేఖనాల్లో ఒక ఆయన గురించి రాయబడి ఉంది, యోహాను గురించి. ఏంట ఎలా ఉంది యోహాను గురించి? ఎలా అంట? అతడు మండుచూ ఉన్నవాడు. Praise the lord. చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం మండాలి అంటే, మన దీపాలు వెలుగుతూ ఉండాలంటే మన దీపము కొంచెం కింద చెప్పండి, మంచం కింద పెట్టకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఒక మాట అడుగుతాను, ఏమనుకోరు కదా మీరు అందరూ? స్తోత్రంగా చెప్పండి గట్టిగా. దీపం ఎక్కడ పెట్టాలండి? మండుతున్న దీపము దీప స్తంభం మీద పెట్టాలి. అదే కదా లేఖనాల్లో ఉంది. ఎక్కడ పెట్టాలా? ఎందుకు దీపస్తంభం మీద పెట్టాలా? పర్లేదు చెప్పండి నాన్న. దీపస్తంభం మీద దీపం ఎందుకు పెట్టాలి? మండుతున్న దీపాన్ని పెట్టాలా, ఆరిపోయిన దీపాన్ని పెట్టాలా? మండుతున్న దీపాన్ని పెట్టాలి. ఎందుకు పెట్టాలా? నువ్వు నివసిస్తున్న ఇల్లంతా వెలుగుమయముగా మారటానికి. అంటే నీకు అన్నీ కనపడాలి. స్తోత్రం, హల్లెలూయా. అభిషేకము లేక దేవుని వాక్యం అనే ఆ మంట లేక దీపం, ప్రైజ్ the lord, నీ హృదయములో నీ హృదయంలో నీ కళ్ళలో మండుతూ ఉంటే నీ బలహీనత ఏదో నీకు అర్థమైపోద్ది. వెంటనే శుద్ధీకరించుకుంటావు నీవు. స్తోత్రం, Praise the Lord, praise the Lord, hallelujah. ఇల్లు ఎక్కడన్నా చూడండి, అక్కడ చిన్న వస్తువు ఉన్నా, అక్కడ చిన్న వస్తువు ఉన్నా, అక్కడ మసిగుడ్డ ఉందో లేకపోతే ఇక్కడ ఆ ప్లేట్ ఉందో ఏదున్నా కానీ ఎప్పుడు కనపడిద్ది చెప్పండి? ఆ కసువు ఉందో ఎప్పుడు కనపడిద్ది? దీపము వెలిగించి దీప స్తంభం మీద పడ్డప్పుడు ఇల్లంతా కూడా ఏమేమి అన్నీ కనపడతాయి. అలాగనే నీ ఆత్మీయ జీవితాలు రాకడ కొరకు సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఉన్నావా, లేకపోతే బలహీనమైనవి ఏమైనా నీ హృదయములో, నీ శరీరములో, నీ ఆత్మలో ఉన్నాయో గ్రహించగలగాలంటే నీ దీపం మండాలి, వెలగాలి. అది వెలగాలంటే నీ మనసు అనే నడుమును కట్టుకోవాలి. Praise the Lord, praise the Lord. చెప్పండి అందరూ సంతోషంగా హల్లెలూయా. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటిది? మనసు. ఏంటి చెప్పండి? కొంతమంది బలహీనమైన మనసు అనండి, నిద్రపోయే మనసు అనండి, అనన్నా హల్లెలూయా. మీరు అందరూ తెలియగలిగినోడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మీ అందరికీ తెలుసు మనకి నయోమి అనండి అందరూ. నయోమి తన పట్టణం లేదా తన గ్రామము లేకపోతే ఆ పట్టణాన్ని విడిచిపెట్టి, అంటే బెత్లెహేం అనే ఆత్మీయ అర్థమే రొట్టెలిల్లు అని అంటది. ఆ ఇంటిని వదిలిపెట్టి చెప్పండి ఎక్కడికి పోయింది? మోయాబు దేశానికి పోయింది. భర్తతోటి ఇద్దరు బిడ్డలతో పోయింది. పోయిన కొద్ది రోజులకి భర్త చెప్పండి చనిపోతే తర్వాత బిడ్డలకు పెళ్ళి చేసింది. తర్వాత చెప్పండి పెద్ద కుమారుడు, తర్వాత చిన్న కుమారుడు. అంటే ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరు లేరు? పురుషులు లేరు, ఉన్నదల్లా ముగ్గురు స్త్రీలే. ఇప్పుడు ఎంత గొల్పిన ఇప్పుడు అంటదే నేను నిస్సహాయురాలుని, నేను ఇప్పుడు ఇక్కడ ఉండటం అనవసరం అని చెప్పేసి ఇప్పుడు దేవుడు అంట యెరూషలేము తన ప్రజలు దర్శించాడనే సంగతి వార్త విని ఇప్పుడు బయలుదేరింది నయోమి గారు. ఏనండి జాగ్రత్తగా, స్తోత్రం, హల్లెలూయా. బయలుదేరుతుంటే ఇద్దరు కోడళ్ళు కూడా ఎమ్మడ వస్తున్నారండి. ఏనండి జాగ్రత్తగా, ఇద్దరు కోడళ్ళు వస్తున్నారు. అమ్మా ఎక్కడికి వస్తున్నారు నాన్న, ఎక్కడికి వస్తున్నారు? మీరు పోయి మీ పుట్టింటి దగ్గర పోయి మీ అమ్మ నాన్న చూసిన సంబంధాలు చేసుకొని అయినా చేసుకోపోండి, సుఖంగా బ్రతకండి, సంతోషంగా బ్రతకండి అని చెప్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు నేను పావాలు ఉందా కానీ ఆ మాట అన్న తర్వాత బాదామని ఉన్నాను నేను. ఏంటిది? ఎవరు? ఎవరు? ఓర్పా ఏమనుకుంటుంది? అది రాసి ఉందా అక్కడ? అంటే రాసి ఉందా అక్కడ? ఆ రాసి లేదు, అర్థమవుతుంది. నువ్వు చెప్తే నువ్వు ఎప్పుడెప్పుడు చెబుతావో నేను వెళ్దామనుకుంటున్నాను. నాకుందా ఆ మనసు? ఏ మనసు ఉంది? నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళి మళ్ళీ మా నాన్న వాళ్ళు అమ్మ నాన్న చూసిన ఎవరు లేక నేను ప్రేమించి ఒకరిని చేసుకుందాం, ఆ మనసు నాకుంది. నువ్వు ఆ మాట అంటే పోదామని ఉన్నానని వస్తుంది. ఇప్పుడు నయోమి గారు ఏమంది పోండమ్మా అంటే, అత్త అత్త మా మంచి అత్త, నా మనసులో ఉన్న మాటే చెప్పండి చెప్పండి, నువ్వు నోటికొన్నావు. మా అత్త మంచి చాలా మంచి ముద్దు పెట్టుకుందంట. ఏం ముద్దు పెట్టుకుంది? హల్లెలూయా చెప్పాలందరూ సంతోషంగా హల్లెలూయా. అంటే ముద్దు అంటే దేనికి సాదృశ్యము? ముద్దు దేనికి సాదృశ్యం? ప్రేమకు, అంతే కదా, ఇష్టానికి లేక ప్రేమకు సాదృశ్యం. Praise the lord. ఇప్పుడు ఈమెకు నయోమి మీద ప్రేమ ఉందా, ప్రేమ లేదా?
మీరు చెప్పరు, మీరు చాలా మంచివాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. నయోమి మీద పొరపాటున ప్రేమ లేదండి. ఇప్పుడు ఏమంటుంది, నేను నిస్సహాయురాలుని, నా దగ్గర ఏమి లేదు, మీరు బోండి అంటుంది. ఇక్కడ దైవజనునికి సాదృశ్యంగా నయోమిని చెప్పుకోవచ్చు ప్రియులారా. వీళ్ళిద్దరూ ఎవరు అని అంటే విశ్వాసులు. చెప్పండి హల్లెలూయా. ఏ విశ్వాసులు? ఒకళ్ళేమో సంఘాన్ని దైవజనుని విడిచిపెట్టి వెళ్ళిపోయే, చెప్పాలి ఎవరు వాళ్ళు? ఓర్పా లాంటి విశ్వాసులు. అనండి అనండి. పైకి ఏమంటారు? అన్నయ్య వందనాలు అన్నయ్య, నువ్వు మా ఆత్మీయ తండ్రి అన్నయ్య, మేము ఎక్కడికి పోతామని అసలు కంటి కూడా కనపడరు. నాకేమీ దాన్ని ఆశ్చర్యం అనిపించదు నాకు. ఎందుకని? ఆల్మోస్ట్ దేవుడు ఓర్పాన్ని పెట్టాడు అక్కడ, పెట్టాడు లేదా? ఇలాంటి వాళ్ళు ఉంటారు నేను సంఘంలో, మీరు భయపడొద్దు, అలాంటి వాళ్ళు ఉంటారు కనుక మీరేమీ కృంగిపోవద్దు. ఆల్మోస్ట్ నేను చేస్తున్న దేవుడు నాకు ఇచ్చిన పరిచర్యలో అలాంటి వాళ్ళు చాలామంది నా గుండెల మీద తన్నిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ప్రైజ్ the lord, హల్లెలూయా. అయినా నన్ను ధైర్యపరుస్తుంది, నన్ను నిలబెట్టింది, నన్ను పిలిచింది, నన్ను నడిపిస్తుంది పరిశుద్ధ దేవుని వాక్యం ప్రియులారా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ దేవుడు నన్ను పిలిచాడో, ఏ దేవుని చేత నేను ఏ దేవుని చేత నేను ఏర్పాటు చేసుకున్నాడో ఆ దేవుని యొక్క పిలుపుని ఏర్పాటును నిశ్చయిత చేసుకొని ఆయన అడుగు జాడలు నడిచిపోతూ ఉన్నాను. ఆయనే నాకు ఆశ్రయము, నా బలము, ఆయనే నా బహుమానము. ఆయన సముఖములో నిలబడిన వారందరూ కూడా ఆయన దేవాతి దేవుడు నా తల మీద పెట్టబోయే కిరీటం మీద ఇదిగో దేవుని సన్నిధిలోకి వచ్చిన వారందరూ కూడా మిమ్మల్ని అందరినీ ఆ కిరీటములు నేను మిమ్మల్ని రత్నాలుగా నేను చూడబోతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పాలందరూ సంతోషంగా హల్లెలూయా. ఒక మాటతో చెప్పాలంటే ప్రియులారా, ఈ ఓర్పా నటన, ఏంటిది? నటన. విశ్వాసులు అలా ఉంటారండి, నటన చేసేవాళ్ళు. సేవకులు తెలియదు అనుకుంటారు చాలామంది.